డిసెంబర్ నాటికి రాష్ట్రంలో లక్ష ఇళ్లు పూర్తి చేసి లబ్ధిదారులకు ఇస్తామని గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి తెలిపారు. అర్హులందరికీ ఇళ్లు మంజూరు చేస్తామని స్పష్టం చేశారు. గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు, పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్లు ఇస్తామని వెల్లడించారు. కేంద్రం నుంచి సకాలంలో నిధులు రాబట్టి అన్ని నిర్మాణాలు పూర్తి అయ్యేలా చూస్తామని పేర్కొన్నారు.
సెంట్రల్ మినిస్టర్ గారు వచ్చినప్పుడు పర్టికులర్ అడిగాం సార్, అమృత్లో నెక్స్ట్ బడ్జెట్ లో తప్పకుండా ఈ లేఅవుట్స్ కి ఎక్స్క్లూజివ్ గా పెడతాన్నారు సార్, మన హౌసింగ్ లేఅవుట్స్ కి. తర్వాత ఈ లోపల ఈ ఏమైనా మిగిలిపోయిన ఫండ్స్ ఉంటే అమృత్లో అవి వాడుకోమని కూడా చెప్పారు సార్ ఈ లేఅవుట్స్ కి. ఈవెన్ సెంట్రల్ లో కూడా మార్చి లోపల ఏమైనా మిగిలితే అవి కూడా అలాట్ చేస్తారని చెప్పారు సార్.
ఓకే
సో ఇప్పుడు ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా కొద్దిగా అవకాశం ఉంది కాబట్టి ఈ ఫండ్స్ వస్తే ఎస్సీ ఎస్టీకి, తర్వాత ఓసీలకి కొంచెం మన ఎస్హెచ్జి లోన్ వన్ ల్యాక్ చేస్తే బాగుంటుంది సార్. సెర్పు మెప్మా కూడా వాళ్ళు కూడా విల్లింగ్ ఉన్నారు, బ్యాంకర్స్ కూడా విల్లింగ్ ఉన్నారు సార్.
ఓకే, వర్కౌట్ చేయండి. అది కొంచెం నాకు మళ్ళా ఒకసారి రివ్యూ మీటింగ్ తీసుకుంటాం.
Okay sir,
ఇప్పుడు one lakh twenty five thousand houses December date fix చేయండి.
one one lakh sir. తమ తమ చేతుల మీద కీ కీ ఇచ్చే కార్యక్రమం చేయబోతున్నాం సార్.
వన్ ల్యాక్ అనా?